హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన నిత్య జీవితంలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే మనోస్థితిలో సాధన చేసే ఒక సాధన రోజు చేస్తూ ఉన్నాం. ధ్యానం అంటే 6వ అధ్యాయం 43వ శ్లోక గురించి చెప్పుకోండి. ఇది ప్రత్యేకంగా ధ్యాన యోగం గురించి చెప్పారు. ఈ ధ్యాన యోగము అంటే అంతఃకరణ ఇంద్రియ శుద్ధి. మిగతా కర్మ చేస్తున్నా ఏం చేస్తున్నా మనసు ఎలా ఉన్నా మీరు మనసులో ఒక రకంగా ఉంటారు, పైకి ఒక రకంగా పనిచేస్తూ ఉంటారు. కానీ ఈ ధ్యానం ఎక్కడ శుద్ధి చేస్తుంది? అంతఃకరణ ఇంద్రియం, మీ లోపలున్న ఇంద్రియాలను శుద్ధి చేస్తూ ఉంటుంది. సో ఆ ఇంద్రియాలను శుద్ధి అయ్యే కొద్దీ మీరు ఏమవుతారు? డివైన్ బీయింగ్ గా ఇవాల్వ్ అవుతూ ఉంటారు. అంటే ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఒక మంచి ఎనర్జీ అలాగా. సో ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం, అర్జునుల వారు ప్రశ్న అడిగారు, మనసుకి రెండు లక్షణాలు ఉంటాయి, ఆ రెండు లక్షణాల వల్ల ధ్యానం మీరు చెప్పినట్టు చేయలేకపోవచ్చు మనిషి. మరి అలా చేయలేని వాళ్ళు, ఎంతో కొంత సాధన చేసిన వాళ్ళు మరణించిన తర్వాత ఏమవుతారు? దానికి జవాబుగానే మనకి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఈ రోజు కూడా కృష్ణ పరమాత్ముడు మనకి ఉపదేశించబోతున్నారు. తెలుసు ఏమి చెప్పారు అన్నది తెలుసుకునే ముందు ముందుగా ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ.
అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? మరణించిన తర్వాత ఈ సాధన ఏమవుతుంది అని ముందు అడిగాం. సాధన కొనసాగుతూ ఉంటుంది అని చెప్పుకున్నాం. తర్వాత నిన్న ఏం చెప్పుకున్నాం శ్లోకంలో? ఈ సాధనలో వల్ల వాళ్ళు మరుజన్మ అంటే ఆ సాధన కొనసాగించడానికి కొన్ని కొన్ని కుటుంబాలను లేకపోతే స్థితులను వాళ్ళు ఎంచుకుని వచ్చి జన్మిస్తారు అని చెప్పాం. అవునా? అంటే సాధనకు ఉపయోగపడే శరీరము, సాధనకి నీకు ఏమనాలా, నువ్వు సాధన చేస్తుంటే నిన్ను అనుసరించి నిన్ను ఎంకరేజ్ చేసే కుటుంబము, అలాంటి పరిస్థితులు, ధనము, గురువు, సర్వములా నీకు పొందేటటువంటి జన్మ నువ్వు తీసుకోవచ్చు. యోగులు అంటే ఉత్తమమైన స్థితికి పొందిన వారు పూర్తిగా అటువంటి ఆధ్యాత్మిక స్థితిలోకి వెళ్లకుండా చివర అంటే ఇప్పుడు 80% సాధించారు, ఇంకా 20% వాళ్ళు చేయాల్సి వచ్చింది. వాళ్ళకి ఆ శరీరం అప్పటితో ఆయుష్ అయిపోయింది, శరీరం వదిలేయాల్సి వచ్చింది. సో మరు జన్మలో ఆ 20% సాధించడానికి వాళ్ళు కొన్ని కొన్ని కుటుంబాలను, కొన్ని కొన్ని పరిస్థితులను లేకపోతే ఇలాగా ఎంచుకుని భూమి మీద పుడతారని చెప్పుకున్నాం. సర్వసాధారణంగా సాధకులు కూడా కర్మను బట్టి, అందుకనే మనము ప్రేమ సాధన చేస్తే ఏమవుతుంది అంటే కుటుంబ సభ్యులతో మనం ఏదైతే కర్మ బంధాన్ని పెట్టుకుంటామో ఆ కర్మ బంధం ఆత్మబంధంగా మారిపోతుంది. అంటే ఈ కుటుంబ సభ్యులతో నువ్వు పెట్టుకునే బంధము, నీకు అసలు కుటుంబం అంటే కర్మ అంటే వీటి పట్ల ఉన్న భావము మారిపోతూ వస్తుంది. ఎప్పుడైతే భావం మారిపోతూ ఉంటుందో ఏమవుతుంది, నీ యొక్క స్థితి మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే స్థితి మారుతూ ఉంటుందో నువ్వు మూడు శరీరాల్లో చేసే సాధన ఏకమవుతుంది. అర్థమైందా? భావన మారాలి. తర్వాత భావన మారే కొద్దీ నీకు చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఈ మారుతున్నప్పుడు దేహంతో, మనస్సుతో, ఆత్మపరంగా నువ్వు ఏదైతే ఆధ్యాత్మిక పరంగా చేస్తున్నావో ఇవి అన్నీ కూడా ఏకమవుతాయి. అప్పుడు మాత్రమే అతను ఆ 20% యోగాన్ని పొంది రియలైజ్ అంటే సెల్ఫ్ రియలైజేషన్, లేకపోతే ఏమంటారు సాల్వేషన్, లేకపోతే జీవన్ముక్తి పొందడం జరుగుతుంది అని చెప్తారు. ఓకేనా? ఇక్కడ కొన్ని మాటలు చెప్పారు, ఇది మనం విశ్లేషించుకుందాం. ఏంటి అంటే అచ్చట పూర్వదేహమును సాధించిన బుద్ధి సంయోగమును అనగా సమబుద్ధి రూపయోగ సంస్కారములను అతడు సులభంగానే పొందును. ఓ కురునందన, ఆ బుద్ధి సంయోగ ప్రభావం వల్ల అతడు మరలా పరమాత్మ ప్రాప్తిని సిద్ధించుటకై మునుపటి కంటేను అధికముగా సాధన చేయును. అంటే ఇప్పుడు ఇతనికి గత జన్మలో సాధించిన సంస్కారాలు, బుద్ధి ఇవన్నీ ఈ జన్మలో రూపము, బుద్ధి అన్ని సహకరిస్తాయి అని చెప్పారు. చూడండి, మనం భీష్ముల వారి చెప్పుకుందాం. భీష్ముల వారు అష్టవసువు కింద పైన కొద్దిపాటి ప్రలోభపడి భార్య చెప్పిందని చెప్పి దొంగతనం చేయబోయి కిందకొచ్చారు. అవునా? కానీ కిందకొచ్చిన తర్వాత ఆయన ఎటువంటి కుటుంబంలో పుట్టారు చూడండి, ఆయనకి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, తను ఆయన వసువు, భూమి మీద ఉండడానికి రాలా, భూమి మీద ఉన్న రాజ్యాన్నో లేకపోతే భార్యనో పిల్లలనో అనుభవించడానికి రాలా. మీరు బాగా గమనించండి. అంటే యోగి యొక్క ప్రయాణం ఎలా ఉంటుంది, కానీ ప్రపంచానికి భిన్నంగా ఉంటుంది. మనం ఏమనుకుంటున్నాం, అయ్యో భీష్ముల వారికి పెళ్లి కాలేదు, భీష్ముల వారికి పిల్లలు లేరు, భీష్ముల వారికి ఆయన యొక్క వంశం ముందుకు వెళ్ళలేదు, ఇలాంటివన్నీ మనం కబుర్లు చెప్తుంటాం. కానీ భీష్ముల వారు అష్టవసువుల్లో ఒకరు, ఏడుగురు వాళ్ళ అన్నలు వెళ్ళిపోయారు, ఈయన ఒక్కడే భూమి మీద ఉండిపోయారు. అప్పుడు ఏమైంది, ఆయన 240 సంవత్సరాలు జీవించడానికి అతని శరీరము సహకరించింది. అవునా? మళ్ళీ భార్య, పిల్లలు, సంసారం అనే బరువులు పడకుండా ఆయనకి ఏమైంది, భీష్మ ప్రతిజ్ఞ చేయవలసిన ఒక సిచ్యువేషన్ వచ్చింది.
అవునా? లేకపోతే మళ్ళీ భార్య, పిల్లలు ఇదే కదా. ఇంకొకటి, తాను అధికారం కలిగి ఏదైనా సరే తను లాక్కునే తత్వం ఉంది భీష్ముల వారికి పైన వసువుగా. ఇప్పుడు ఆ తత్వాన్ని పోగొట్టుకోవడానికి కురుక్షేత్ర యుద్ధంలో ఆయన ప్రతిదీ ఓడిపోవడం జరిగింది. నువ్వు ఎంత బలవంతుడు అయినా సరే ధర్మానికి ఏమంటారు వ్యతిరేకంగా వెళితే నువ్వు గెలవవు అనే జ్ఞానము కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముల వారు పొందడం జరిగింది. అంతేకాదు, ఏదైతే సాధన చేయాలో ఆ సాధన ఎలా చేయగలరు? నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తూ ఉన్నారు. మరణ సమయంలో కూడా ఆయన భగవన్నామ స్మరణ చేస్తూ ఎప్పుడైతే తను పూర్తిగా దేహము, మనస్సు, ఆధ్యాత్మిక స్థితిలో, ఆత్మస్థితిలో పూర్తిగా పవిత్రమయ్యారో అప్పుడు దేహాన్ని వదిలేసి పూర్తిగా తను వచ్చిన లోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇలా యోగి ప్లాన్ చేసుకుంటాడు. అయితే సామాన్యులు, సాధకులు ఇదే భీష్ముల వారి నుండి అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. భౌతిక ప్రపంచంలో నీ యొక్క ప్రయాణాన్ని నువ్వు అంగీకరించడం నేర్చుకోవచ్చు. ఇదే భీష్ముల వారి జీవితంలో మనం చేసుకున్నాం. ఒక వీడియో కూడా చేశాను నేను, ఒకసారి చూడండి. భీష్మ వర్సెస్ ఎవరు? విదుర. సో ఇవి ఒకసారి స్టడీ అంటే అటు పాజిటివ్ని స్టడీ చేయొచ్చు, అంటే ఒక జీవితంలో కావాల్సింది ఎలా సాధించుకోవచ్చు అన్నది స్టడీ చేయొచ్చు. అలాగే ఒక జీవితంలో తను ఎటువంటి తప్పులు చేస్తే ఎటువంటి శిక్ష పొందుతున్నారో యోగి యొక్క జీవితాన్ని చదువుతూ నేర్చుకోవచ్చు. అది కాకుండా ఆత్మ ప్రయాణంగా తను ఎటువంటి పరిస్థితులను సృష్టించుకొచ్చాడో కూడా మనం గమనించవచ్చు. ఆ పరిస్థితులను ఆత్మస్థితిలో అతను ఎలా అంగీకరించాడో కూడా మనం గమనించవచ్చు. అది కూడా కాకుండా తాను ఏ లోకం నుండి వచ్చాడో తిరిగి ఆ లోకం ప్రయాణానికి, అంటే తను ఏదై పరమాత్మ స్వరూపం అని తెలుసుకోవడానికి, ఆ లోకానికి వెళ్ళడానికి కావాల్సిన సాధన దృఢంగా చేయడానికి కావాల్సిన శరీరాన్ని, మనస్సుని, గురువుని, సర్వాన్ని పొందగలుగుతాడు. మీరు ఎన్ని నేర్చుకోవచ్చో చూడండి ఒక్క భీష్ముల వారి గురించి వింటేనే. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను చూడండి. ఆత్మ ప్రయాణంలో ఎలా ఉంటుంది, అసలు ఈ ప్రయాణం ఎప్పటికి అంతం అవుతుంది అంటే ఎప్పటికీ అంతం కాని ప్రయాణమే ఆత్మ ప్రయాణం. అయితే నువ్వు రోజు రోజుకి ఉత్తమమైన గుణముతో ఉత్తమమైన స్థితిని పొందడమే నీ ఆత్మ పొందే స్థితి. అంటే నువ్వు ఇంద్రుడుగా, దేవతగా, లేకపోతే లోకానికి మేలు చేసేవాడిగా ఎదుగుతూ వెళ్ళిపోతూ ఉంటావు. అదే మన పురాణాలు, ఇతిహాసాలు చెప్తున్నాయి. దాన్ని అలా పొందాలి అంటే నువ్వు బేసిక్గా ఎటువంటి స్థితిని పొందాలి? మీకు ఈరోజు వివరంగా చెప్తాను.
వినిత కద్రువ కథ. అంటే వీళ్ళిద్దరి మనం సర్వసాధారణంగా ఒక గత జన్మ కర్మ సాధకులు ఇద్దరు ఆడవాళ్ళు లేదా స్త్రీలు లేదా తల్లి, వీళ్ళ యొక్క జన్మ, వాళ్ళు ఎటువంటి సాధన చేశారు, ఎటువంటిది పొందారు అన్నది మీకు చెప్తాను. ఈరోజు మీకు అర్థమవుతుంది. ఒకానొక ఊరిలో ఒక రాజున్నాడు. అతని భార్య ఉంది. వాళ్ళకి ఇద్దరు కుమారులు. చాలా మంచి వాళ్ళు, గొప్పగా సాధన చేస్తూ ఉంటారు. రాజ్యంలో ప్రతి ఒక్కరిని తనకు పుట్టిన బిడ్డ ఎలా చూస్తుందో అలాగా ఆ రాణి మిగతా అందరినీ అంత ప్రేమగా చూస్తుంది. అందరి పట్ల ఆమెకు అంత దయ ఉంటుంది. ఆ రాజు కూడా ధర్మంగా పాలిస్తూ ఉంటాడు. ఎంత ధనం వచ్చినా కూడా సొంతంగా భోగాలకి వాటికి విలాసాలకి ప్రాముఖ్యత ఇవ్వకుండా ఉన్నది అనుభవిస్తూ చాలా చక్కగా రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో ఒక పేద కుటుంబంలో ఒక అమ్మాయి పుడుతుంది. చాలా అందంగా ఉంటుంది. ఈ అమ్మాయి ఈ రోజు రాణి అలాగే రాజుగారు గుడికి వెళ్ళడం చూస్తుంటుంది. గుడికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ రాణి భోగం చూడు, అసలు రాజు కింద పడనివ్వడు, ఆమెనంత ప్రేమగా చూసుకుంటాడు, ఆవిడ చెప్పిందంతా వింటాడు, అందరూ ఆమెనే కీర్తిస్తుంటారు. ఈమెకి ఈర్ష్య మొదలవుతుంది. చాలా అందంగానూ ఉంటుంది. అవునా? ఎలా అయినా సరే రాజుగారి ఏమనాలా, రాజుగారి సంస్థానంలో మనము స్థానాన్ని సంపాదించి ఏదో ఒక పని సంపాదించి డబ్బు ధనము ఆ రాజును లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేయాలని తాను ప్రయాణం చేస్తుంది, వెళ్తుంది. అయితే కనిపెట్టి ఒకసారి శిక్ష ఇస్తారు. అప్పుడు అంటుంది, నేను చాలా పేదరాలిని, నాకు ఎలా బతకాలో తెలియక ఇలా బతకాలనుకుంటున్నాను. అదే కనుక నాకు మార్గనిర్దేశం చేస్తే నేను ఉత్తమమైన మార్గంలోకి వెళ్ళేదాన్ని కదా రాజా అని అడుగుతుంది. పక్కన రాణి ఉంటుంది. అనుకుంటుంది, ఈవిడ చాలా దయగలిగింది కదా, అవును కదా, లేని కుటుంబంలో పుట్టింది, ఆశ ఉంది, అదేముంది ఇప్పుడు మనం కనుక ఆదరిస్తే ఏమవుతుంది, ఆ అమ్మాయి మంచిగా మారుతుంది అని చెప్పి రాణికి చాలా దయ, చాలా కరుణ కలిగింది. ఆ అమ్మాయిని తీసుకొస్తుంది. కొంతకాలానికి వాళ్ళిద్దరు స్నేహం ఎలా అయిపోతుందంటే ఇద్దరు అక్కా చెల్లెలు, రాణిగారి కన్నా ఆమె మాటయే చెల్లడం మొదలవుతుంది. అలాగా కానీ ఆమెను వివాహం చేసుకోవడానికి రాజుగారు ఎప్పుడూ కూడా ఆమెని ఎంకరేజ్ చేయలే. సో ఈమెకి భోగాన్ని అనుభవించడమే తప్ప ఆ భార్య రాణి అనే హోదా ఈమె అనుభవించలేకపోతుంది. ఎక్కడికి వెళ్ళినా ఆమె మాట చెల్లినా రాణిగారి గౌరవం రాణిగారికే కదా. ఆ స్థానము, ఆ సింహాసనం మీద కూర్చోవడము, ఆ పిల్లలు ఇలాగా ఆ జన్మ అయిపోతుంది వీళ్ళందరిది. మరు జన్మ వస్తుంది. ఇతను గొప్ప సాధకుడు, మంచి రాజు, ధర్మము, సేవ అన్నీ ఉన్నాయి. కాబట్టి అతను ఒక గొప్ప ఋషిగా పుడతాడు.
ఈ ఋషికి ఇద్దరు అక్క చెల్లెల్ని వివాహం చేయడం జరుగుతుంది. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎవరు? రాణి, ఆ పేదరాలు. ఇప్పుడు ఏంటి, ఎందుకు ఇలాగ పుట్టారు అంటే వాళ్ళిద్దరికి అంత ప్రేమ బంధం ఉంది. ఈ పేదగా వచ్చిన అమ్మాయికి లోపల బాగా కోపం ఉన్నా పైకి ఏం చేస్తోంది? నటిస్తోంది. కానీ ఆ రాణి గారు మాత్రం నిజంగానే అక్క, నిజంగానే బంధాన్ని ఏర్పరచుకుంది. ఈ ముగ్గురు మళ్ళీ జన్మలో పుడతారు. మళ్ళీ జన్మలో ఈయన ఋషిగా పుడతారు. వీళ్ళిద్దరు ఋషిగా ఉంటే ఆయనకి చాలా ధనం, పెద్ద అంటే ఋషులకి డబ్బు లేదు, ఒక అడవుల్లోనే ఉంటారని కాదు. ఆయనకి భార్యలు, వీళ్ళు రాజకుమార్తెలు, వీళ్ళనిచ్చి చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆయన వీళ్ళిద్దరికి పెళ్ళవుతుంది. వింత ఏంటి అంటే రాణి ఏమో ఆ పేద అమ్మాయి చెల్లెలుగాను, ఆ పేద అమ్మాయి అక్కగాను పుడుతుంది. ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరి మధ్య మంచి ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరికీ అలాంటి స్నేహం ఏర్పడింది కదా. కానీ ఎవరైతే పేదరాలుగా పుట్టి ఇప్పుడు అక్కగా పుట్టిందో ఆ అమ్మాయికి ఎక్కడో చోట చెల్లెల మీద, చెల్లెలకి అధికంగా అందరూ గౌరవిస్తున్నారనే భావం మనసులో ఉండిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరు చిన్న చిన్న షరతులు పెట్టుకుని ఆడుకుంటూ ఉంటారు. ఎలా అంటే ప్రతి షరతులోనూ చెల్లెలే గడుస్తుంది అక్క కన్నా. ఈమెకి కోపం. ప్రకృతిలో సీతాకోక చిలుకను పట్టుకోవాలని ప్రయత్నిస్తుంటే చెల్లెలు అంటుంది, అలా పట్టుకోకు, ప్రాణిని అలా బంధించకద్దు, నీకు చేతనైతే పట్టుకో, షరతేస్తాను అంటుంది. ఈ చెల్లెలు ఒక మంచి పువ్వు చూసి ఒక చెట్టు దగ్గరికి వచ్చి అక్కడ వాలుతుంది చూడు, అప్పుడు పట్టుకుంటాను అంటుంది. అదే అలా వాలంగానే పట్టుకుంటుంది ఈమె. ఈమె చేతికి దొరుకుతుంది, ఎందుకంటే ఈమె సాత్వికంగా ఉంది. అప్పుడు దాని రెక్కకి ఇబ్బంది కలిగితే ఈమె చాలా విలపించేసి ఏడ్చి, అయ్యో నీకు ఇంత బాధ పెట్టానా, ఇంకెప్పుడు నిన్ను అలా బాధ పెట్టను, ఏ జీవిని ఇలా బంధించను అని. కానీ ఈ చెల్లెలకి ఒక అలవాటు ఉంది. ఏంటి, ఎవరైనా సరే ఒక పోటీ పెట్టి బెట్టేస్తే ఆ బెట్లో ఈవిడ గెలుస్తుంది, కానీ బెట్ అంటే వెంటనే అంగీకరించేస్తుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళిద్దరికీ పిల్లలు కావాలి. ఆయన మహర్షి కదా, ఓ రోజు ఆయన వస్తాడనమాట. అక్క ఏమడుగుతుందంటే, నాకు 1000 మంది కుమారులు, చాలా బలవంతులైన పిల్లలు కావాలి అని అడుగుతుంది. ఋషి గారు కదా, భార్య యొక్క కోరికని మన్నించాలి కదా, ఆయన తదాస్తు అంటే. చెల్లెలు ఏం కోరుకుంటుంది, నీకేం కావాలి, మీ అక్క ఇల్లు ఇంతమంది పిల్లలు కావాలని కోరుకున్నాడు. చెల్లెలు అంటుంది, స్వామి పిల్లలు అనే వాళ్ళు భార్య భర్త ఇద్దరి యొక్క ఆలోచన స్థితి నుండి పుట్టాలి, మీరేమి ఎలా కోరుకుంటున్నారో అటువంటి పిల్లలు నాకు కావాలి అని అడుగుతుంది. అప్పుడు ఈయన చాలా ఆనందించి, అయితే ఈ లోకానికి ఉద్ధరించే వాళ్ళు, ధర్మ మార్గంలో ఉండేవాళ్ళు, అలాగే విష్ణు భక్తుడు అనమాట. సో ఆ విష్ణువుకి అతి సన్నిహితుడిగా లోకమంతా కీర్తి, మన ఇద్దరికి కీర్తి తెచ్చేటువంటి కుమారులు పుడతారు నీకు అని వరమిస్తాడు. ఎవరు కోరుకున్నదే వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా ఈవిడేం కోరుకున్నది లేదు. అయితే చెల్లెలకి ముందు పుట్టేస్తారు, అదే అక్కకు ముందు పుట్టేస్తారు, చెల్లెలకి పుట్టరు. ఈ అక్కకు ముందు పుట్టడంతో ఈ చెల్లెల్ని కించపరుస్తూ ఎలా అయినా సరే రాణితత్వంని ఏలాలనుకుంది కదా, అదే మనసుతో వచ్చింది కదా, ఆమె ఈమెని బానిస చేసుకోవడం మొదలు పెడుతుంది. బానిస చేసేసుకుంటుంది. ఈమెకి ఇటువంటి పిల్లలు పుడతారని తెలుసు కదా. ఆళ్ళ పిల్లలు పుడితే తన పిల్లల కన్నా ఈమె పిల్లలు పెద్దవాళ్ళే, బాగా బలవంతులైతే అప్పుడు వీళ్ళు రాజ్యం వెళ్తే, వీళ్ళు కీర్తి వేస్తే నా పిల్లలు చిన్నవాళ్ళే, తక్కువ వాళ్ళైపోతారు. కాబట్టి ఈమె నా బానిసని చేసేసుకుంటే బానిస పిల్లలు ఎప్పటికీ బానిసలే, ఎంత గొప్ప శక్తి ఉన్నా బానిసే కదా. సో ఇప్పుడు వీళ్ళు నా బానిసలు అంటూ చెల్లెలతో ఒక షరతేసి చెల్లెల్ని బానిస చేసేస్తుంది. చెల్లెళ్ళకి తెలుసు అక్క దుర్మార్గంగా షరతు గెలిచింది అని, అయినా ఉంటుంది. ఎందుకు అంటే ఈ షరతు వల్లే తను ఇటువంటి తప్పు చేస్తూ ఉంది. కాబట్టి ఈ షరతు నుండి సంయమనం పొందాలి, ధర్మం వైపు మారాలి అంటే నేను దాస్యత్వం చెయ్యాలి అని నిర్ణయించుకుంటుంది. ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు కూడా మరి దాసీ పిల్లలు అంటే ఎలా ఉంటారు? వాళ్ళని ఎప్పుడు తిడుతూ అవమానిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరి తల్లుల్లో ఒక వంట అంటే గత జన్మ వాసనలు ఎలాగా వీళ్ళకి ఉపయోగపడతాయో చూడండి. ఆమె గత జన్మలో సాత్విక సాధన చేసింది, అందుకే ఈ జన్మలో తను చేసిన చిన్న తప్పును కూడా తెలుసుకుని దాన్ని కూడా దాటి ఉత్తమంగా ఎదగాలి అంటే నేను దాస్యాన్ని స్వీకరించాలని స్వీకరించేసింది. కానీ గత జన్మలో ఆమె ఎలా ఉంది? రాజ్యం కావాలి, అధికారం కావాలి, పెద్ద డబ్బు కావాలి, సేమ్ అవే భావాలు ఈ అక్కకు వచ్చాయి. ఈమె ఏమి చేస్తుంది? పిల్లలిద్దరికీ ధర్మం నేర్పుతుంది, సత్యాన్ని నేర్పుతుంది, ఓర్పుని నేర్పుతుంది. అలాగా ఎప్పుడూ కూడా ధర్మబోధయే ఇద్దరు పిల్లలకి చేస్తుంది. అమ్మ దాస్యం చేస్తుంది, చెల్లెలే కదా, రాణియే కదా, ఆమె కూడా ఆమెకు భోగం ఉండాలి, అవమానిస్తూ ఉంటుంది, అక్క కొడుతూ ఉంటుంది, అందరి ముందు చాలా చులకనగా చూస్తుంది. ఇవన్నీ పిల్లలిద్దరు చూస్తూ ఉంటారు. ఒకరోజు చిన్న పిల్లాడికి బాగా కోపం వచ్చేస్తుంది. ఎందుకమ్మా నువ్వు ఇవన్నీ సహిస్తున్నావు ఎప్పటికి? అప్పుడు చెప్తుంది, నాయనా మనం ఆధ్యాత్మిక మార్గానికి వెళ్ళి ఉత్తమమైన ఆత్మస్థితిలో వెళ్ళాలి అంటే ఈ పరిస్థితులన్నీ కూడా మనం కల్పించుకుని వస్తాం. కల్పించుకుని వచ్చాం కాబట్టి ఏం చేయాలి? వీటిని అంగీకరించి వీటిని ప్రేమగా మనలో ఉన్న గుణాలన్నిటినీ దాటడానికి ప్రయత్నించు. దీని ఫలితం నీకు రాబో కాలంలో తెలుస్తుంది. నువ్వు కూడా అంతే ప్రేమతో మీ రాణి అంటే పెద్దమ్మ రాణిగా చెప్పినట్టు విను అని చెప్తుంది. అలాగే చేస్తూ ఉంటారు. కానీ ఆమె పిల్లలకి ఏం నేర్పుతుంది వీళ్ళని? ఆమె సంస్కారం ఎలాంటిది? అధికారం, డబ్బు, ఏడిపించడం, ఆనందించడమే కదా. అలానే ఆమె పిల్లలు పెరుగుతారు. ఒకరోజు ఏమవుతుంది అంటే ఒక ముసలాయన అడవిలో కనిపిస్తాడు. అతని నిండా కుష్టి రోగం ఉంటుంది. ఒంటి నిండా దుర్వాసన వస్తూ ఉంటుంది. ఈమె కర్రలు తెచ్చుకోవడానికి పోతుంది. ఆమెని చూస్తుంది. దయ లేదు, పరోపకారం లేదు అంటే అయ్యో స్వామి రండి అని ఈ ఇల్లున్న దాస్య కుటుంబం, అక్కడ చిన్న ఇల్లే కదా వీళ్ళిద్దరు ఉండేది, అక్కడ పెట్టుకుని ఈవిడ సేవ చేస్తూ ఉంటుంది. ఆ వాసనకి వాటికి అక్కడ రాని వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు ఈమెని ఎక్కిరిస్తూ ఉంటారు. ఈమె చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. కొంతకాలానికి ఆమెకి జ్ఞానం కలుగుతుంది. అంటే ఆయన ఎవరో కాదు, దత్తాత్రేయులు వారు. అంటే ఎప్పుడైతే జీవితాన్ని అంగీకరించి ఎటువంటి స్థితిలో, మీకు ఇప్పుడు అర్థమైంది కదా, దత్తుల వారు రాగానే ఏమవుతుంది, ఆమె దాస్య అనేక పరీక్షలు పెడతారు, చాలా పరీక్షలు పెడతారు. ఎంత పరీక్షలు అంటే, ఒకరోజు ఈయనకేదో మహిమ ఉంది, లేకపోతే మా చెల్లెలు ఎందుకు అంత సేవ చేస్తుంది అని చెప్పి వాళ్ళ అక్క కూడా నేను సేవ చేసి ఆయన దగ్గర వరాలు పొందేద్దామని వాళ్ళ అక్క వస్తుంది. వచ్చినప్పుడు ఆ దత్తాత్రేయుల వారు ఒక పరీక్ష పెడతారు. అక్కడే చెల్లెలు ఉంటుంది. ఆమె అన్నం చాలా కారంగాను చాలా ఘాటుగాను అలా తెస్తుంది. ఈయనకి కుష్ఠరోగం కాబట్టి ఈయన సాత్విక అన్నమే తీసుకుంటారు. ఈమె అన్నం పెట్టినప్పుడల్లా ఈమెని తిట్టి అరిచి గోల పెట్టి అలా రకరకాలుగా హింసిస్తారనమాట. దత్తాత్రేయుల వారు పరీక్ష పెడతారు. అయినా ఆమె సేవ చేస్తూనే ఉంటుంది. అన్నం పెట్టినా ఇంకా అన్నం పెట్టలేదా, ఎందుకు పెట్టవు నువ్వు అని అడుగుతూ ఉంటారు. మళ్ళీ అన్నం వండుకొస్తుంది. ఒక్కొక్కసారి వీళ్ళు ముగ్గురు అన్నం కూడా ఆయనే తినేస్తారు. మరి వీళ్ళు దాసులు కదా, ఎక్కువ ఉండదు కదా, ఆయనే తినేస్తారు. ఇంత పరీక్షలు పెడుతున్నా ఆమె అంతే ఉంది. అయితే వాళ్ళ అక్క రాగానే అన్నం పెట్టడంగానే ఈమెకి భయం వేస్తుంది. అక్కని ఎక్కడ తిడతాడో, ఎక్కడ ఆమెకి శాపం వస్తుందో, అలాంటి ఆహారం పెట్టారని గబగబా మంచినీళ్ళు తీసుకెళ్ళబోతుంటే అప్పుడు దత్తాత్రేయులు వారు అంటారు, ఎంత అద్భుతంగా భోజనం పెట్టావు, ఇప్పటి వరకు నీ చెల్లెలు ఇలాంటి భోజనమే పెట్టాల, నువ్వు పెట్టావు కదా నా కడుపు ఎంత నిండిపోయింది, నువ్వే కనుక రోజు పెడితే నాకు రోగం తగ్గిపోయేదేమో ఇప్పటి వరకు అంటే. లోపల ఈ చెల్లెలకి బాధ అనిపిస్తుంది, ఇంకా నాలో ఏదో లోపం ఉందా అని. పోనీలే మా అక్కని పెట్టిన ఆహారం వల్లైనా ఆయనకు ఆ రోగం తగ్గుతుంది అన్నారు కదా, పోనీ రోజుకి అక్కకి ఆహారం వండేటప్పుడు సహాయం చేస్తాను, ఆ పెద్ద ఆయనకి రోగం తగ్గుతుంది అని అనుకుంటారు. దత్తాత్రేయులు వారి లోపల నవ్వుకుంటూ ఉంటారు. ఈ పిల్లలిద్దరూ, అమ్మా ఎందుకు ఆయన అలా అంటే ఇంకా ఆయన్ని చూస్తామంటే, చూడు నాయన ఆయన రోగం తగ్గుతుంది అంటే మనం సేవ చేస్తే తప్పేముంది అని అడుగుతుంది. ఆ పిల్లలు కూడా అలానే సహాయం చేస్తూ ఉంటారు. చివరాఖరికి దత్తుల వారు ప్రత్యక్షమై, అమ్మా నువ్వు ఆత్మజ్ఞానాన్ని ఎంతలాగా పొందావు అంటే నీలో దయ ఉంది, కరుణ ఉంది, వాత్సల్యం ఉంది, అమృతత్వం ఉంది, పరోపకార బుద్ధి ఉంది, నిన్ను బాధ పెట్టుకున్నా సరే పక్కన వాళ్ళకి సేవ చేసే. అయితే నీకు ఒక్క విషయం చెప్తానమ్మా, ఈ రోజు నుండి నువ్వు ఎంతైతే దాస్యం చేశావో, ఎంతైతే కష్టపడ్డావో, వీటన్నిటి నుండి నువ్వు ముక్తి పొందుతున్నావు. కాబట్టి ఈ రోజు నుండి నువ్వు సకల సౌభాగ్యాలు పొందుతావు, సకల వరాలను అనుభవిస్తావు. కానీ ఏ రోజు కూడా నేను అనుభవిస్తాననే అహంకారం నీలో ఉండదు. అందువల్ల నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఇటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు. నీ ఇష్టానుసారం నీ జన్మ కొనసాగుతుంది అని వరమిస్తారు. అర్థమైంది కదా? ఈ జన్మలో ఎందుకు ఓర్పు కావాలి అని చెప్తారు గురువులు? ఈ జన్మ జీవితాన్ని అంగీకరించమని ఎందుకు చెప్తారు మీకు ఇప్పుడు అర్థమైంది కదా? ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయో మీకు అర్థమైంది కదా? ఈ బాధలు, ఈ అవమానాలు, ఈ తిరస్కరణలు, ఈ లోపాలు, ఈ రోగాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? నిన్ను ఇంకొంచెం బాగు చేయడానికి. ఎంత అంటే నువ్వు శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి. నువ్వు ఆమెకి విష్ణుమూర్తి అంటే ఇష్టం కదా, ఆమె మరణించిన తర్వాత శరీరాన్ని వదిలేసి వైకుంఠానికి సశరీరంతో వెళ్తుంది. మర్చిపోయాను కథలో, శరీరం వైకుంఠానికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. మనకి తెలిసినది చాలా తక్కువ. అలా వెళ్ళిన వాళ్ళు ఎవరూ లేరని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎన్నో మంది అంటే ఎన్నో రకాల ఆత్మ సాధనలు, ఆత్మలు భూమి మీద పుట్టి సాధన చేస్తూ ఆ ఉన్నతాత్మగా ఎదిగి ఉన్నారు. మనకి కొన్నే తెలుస్తాయి, పుస్తకాల్లో కొన్నే రాయబడతాయి, కొంతమందికి కొన్నే తెలుస్తాయి. కానీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి? జీవితాన్ని అంగీకరించాలి. అక్కకి ఏమైంది ఇప్పుడు మీరు అడగండి. ఆమెకి చెల్లెండి, ఆమెకి కోరుకున్న జీవితం రాణి జీవితం వచ్చింది కదా, డబ్బు వచ్చింది కదా, అర్థమైందా? అలాగే బలవంతులైన కుమారులు వచ్చారు కదా. కానీ ఇచ్చిందంతా ఆమె ఏం చేసింది? రాక్షస తత్వంలోకి ప్రయాణం చేసింది. కనుక ఆమెకి మళ్ళీ పేదరాలుగా భూమి మీద పుడుతుంది. ఈమె వైకుంఠానికి వెళ్తుంది. మీకు అర్థమైంది కదా? అందుకని ఈ జీవితం ఎందుకు నేను ఇలా పుట్టాను, అందరూ ఎందుకు అలా పుట్టారు, నాకెందుకు ఈ కష్టం అనే ప్రశ్న మీకు వేయకూడదని చెప్పేది గురువులు ఎందుకే. నీ గత జన్మలో నీ సాధన సంపూర్ణం చేసుకోవడానికి ఈ జన్మలో కొన్ని లోపాలని, కొన్ని కష్టాలని, కొన్ని తిరస్కరణని, కొన్ని ఇంకొకటి కనిపించని అభయాన్ని తెచ్చుకుంటారు. వినీత అంత కష్టపడినా ఇద్దరు పిల్లల్ని ఎంత ధర్మంగా పెంచింది, ఎంత ఆనందంగా ఉండేది మీరు గమనించండి. వైకుంఠానికి వెళ్ళగలిగింది అంటే ఆమె మనసు ఎంత శుద్ధి అయ్యి ఉంటది. కాబట్టి ఈ జీవితంలో మీరు తెచ్చుకునే ప్రతిదీ కూడా అంగీకారమే. అది మీ యొక్క సాధన ఫలం. ఆ సాధనని ఇంకొంచెం తీవ్రతరం చేయడానికి, నువ్వు ఇంకొంచెం ఆత్మ వైపు ప్రయాణం చేయడానికి ఉపయోగించుకున్నవాడు ధన్యుడు. ఉపయోగించుకున్నవాడు భూమి మీద మళ్ళీ పుడుతూ ఉంటాడు. ఈ జన్మ మృత్యు జరా వ్యాధి అనే చక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి, రోగం ఎందుకు వచ్చిందని ప్రశ్న వేయగలరా?
అవునా? కోరుకున్న జీవితం ఎందుకు దక్కలేదని ప్రశ్న వేయగలరా? అందరిలాగా నేనెందుకు జీవించలేను అనే ప్రశ్న వేయగలరా? వేయలేరు. అప్పుడే ఆత్మానందాన్ని మీరు ఈ జీవితంలో ఉండగానే అనుభవిస్తారు. ఇలాంటి ఒక ప్రయాణం చేయమని కృష్ణ పరమాత్ముడు మనకి చెప్తున్నారు. అంటే మీరు యోగుల, సిద్ధుల, సాధకుల ఇవన్నీ పక్కన పెట్టేయండి. మీరు ఆత్మ ప్రయాణం చేసే ఒక జీవాత్మలు. ఇది వరకు కన్ఫర్మే కదా! ఈ జీవాత్మ పరమాత్మ తత్వం వైపు ప్రయాణం చెయ్యాలి అంటే నీ ప్రయాణంలో నువ్వు ఎంచుకున్న మార్గాన్ని అంగీకరించాలి కదా! ఎందుకు ఈ మార్గంలో మార్పులు తేవాలని చూస్తారు? మార్పు వల్ల నీ ప్రయాణం ఆగిపోతుందేమో ఒకసారి గమనించచ్చు కదా! నీ ప్రయాణం ఉత్తమమైనదైతే నువ్వేది కోరుకున్నావో అది నీకు దక్కుతుంది కదా! కాస్త ఓర్పు ఉండొచ్చు కదా! ఇవన్నీ తెలుస్తాయి. ఇది నిజమైన యోగి చేసే పని. ఇప్పుడు చెప్పండి, ఆవిడ ఈ జీవితాన్ని ఎంత ప్రేమించాలి మనం? ఎంత గౌరవించాలి? ఎంత ఆదరించాలి? ఎంత ఆనందంగా బతకాలి? ఆనందంగా, ప్రశాంతంగా, నిస్వార్థంగా సేవ చేస్తూ, ఆత్మజ్ఞానాన్ని పొందుతూ నువ్వు నీ జీవితాన్ని ఆనందిస్తే నువ్వు మరుజన్మ ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ చాలా ఉత్తమంగా ఎదుగుతారు. తెలుసా? ఇది మీరు చేయవలసినది. కాబట్టి ఇలాంటి ఒక ప్రయాణం మనం చేద్దాం. అందుకని జీవితంలో వచ్చిన చిన్న చిన్న కష్టాలు, అప్పులు, అత్తగారు తిట్టారు, మా ఆయన నా మాట వినట్లేదు, పిల్లలు ఐఐటిలోకి వెళ్ళలేదు, పెద్ద స్టేటస్ లేదు, మేము రాజులం కాలేదు, ఇవన్నీ వదిలేయండి. ఇప్పుడున్న జీవితంలో నిజమైన ఆత్మ ప్రయాణం చేయండి. మీరు ఏది పొందాలో అది ఖచ్చితంగా పొందుతారు. ఆ అర్హతను సంపాదించుకోవడమే జీవిత ప్రయాణం. అవునా? అర్హత లేకపోతే ప్రయాణం ఉండదు. యోగి సాధన చేయకపోతే యోగంలో, ధ్యానంలో యోగాన్ని పొందలేడు. అవునా కాదా? మరి నీకు కావాల్సిన దానికి అర్హత పొందాలి అంటే దానికి తగిన గుణము కాదు, భౌతిక అవన్నీ ఆధ్యాత్మిక ప్రయాణం కాదండి. నేను భౌతికంలో చాలా ఆనందించాలనుకుంటున్నాను అంటే దానికి తగిన పుణ్యము, సత్కర్మలు, జీవహింస మానేయడం, పరోపకారం చేయడం, నిస్వార్థమైన మనస్సు, జీవితం ఏమవుతుంది అని భయం లేకుండా ఉండడం, ప్రతి క్షణము చిరునవ్వుతో అంగీకరించుతూ వెళ్ళిపోవడమే నిజమైన ఆత్మ ప్రయాణం. ఇంతకు మించిన గొప్ప సాధన లేదు. ఇలా చేస్తూ ఉంటే లోపల భావాలన్నీ పోతాయి. అందుకని భావ సాధన చేయండి, ప్రేమ సాధన చేయండి.
మీరు నిజమైన ఆ పరమాత్మ తత్వంలోకి అతి సులువుగా ప్రయాణం చేయగలుగుతారు. ఇలాంటి ఒక ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. ముందుకు వెళ్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు.